ఇండియాలో చదువు ముగించుకొని ఉద్యోగాలు చేస్తూ H-1B visa మీద అమెరికా వెళ్ళాలనుకుంటున్న వారికి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధించిన $1,00,000 ఫీజు పిడుగుపాటు వంటిదే. వారి కుటుంబ సభ్యుల ఆశల మీద చన్నీళ్లు చల్లినట్లే. అయితే ఇది మరో విధంగా అమెరికా ఇండియా టెక్ కంపెనీలకు కూడా దిగ్భ్రాంతి కలిగించింది. అమెరికాలోని కంపెనీలు అమెరికన్లను నిర్లక్ష్యం చేసి విదేశీయులకు H-1B వీసాలు ద్వారా రప్పించుకోవటం పట్ల అమెరికాలో తీవ్ర నిరసన వ్యక్తం అవుతోంది. ఆ నిరసనను మరింత రెచ్చగొట్టి డొనాల్డ్ ట్రంప్ అధికారంలోకి రెండోసారి రాగలిగారు. ఈ $1,00,000 ఫీజు టెక్ కంపెనీలతో పాటు అమెరికా ఆర్థిక వ్యవస్థకు కూడా దెబ్బతీస్తుందనటంలో ఎటువంటి సందేహం లేదు. 2004 సంవత్సరం నుంచి అమెరికా ఏటా 85,000కు మించి H-1B వీసాలను జారీ చేయటం లేదు. అంటే అప్ టు 85,000 జారీ చేస్తున్నది. అయితే దరఖాస్తులు మాత్రం దాదాపు 4 లక్షలు ఉంటున్నాయి. ఈ వీసాలు జారీ అయ్యే వారిలో దాదాపు 71% భారతీయులే. అందులోనూ 60% మంది వార్షిక వేతనం $1,00,000 మించటం లేదు. ఈ 71%లో రెండు తెలుగు రాష్ట్రాల్లో వెళ్ళిన వారు కూడా చాలా ఎక్కువ సంఖ్యలో ఉంటారు. అందువల్ల ట్రంప్ విధించిన $1,00,000 ఎంట్రీ ఫీజు ఎంత అసమంజసమో అర్థం చేసుకోవచ్చు. గతంలో ఉన్న ఫీజు కంటే ఇది 6 రెట్లు ఎక్కువ. అందువల్ల కంపెనీలు H-1B మీద విదేశీ సిబ్బందిని రిక్రూట్ చేసుకోవటానికి 1కి 10 సార్లు ఆలోచించాల్సి ఉంటుంది. H-1B visa పద్ధతి వల్ల భారతీయ కంపెనీలు, అమెరికా ఆర్థిక వ్యవస్థ బాగా లబ్ధి పొందిన విషయం తెలిసిందే. భారతదేశానికి కూడా లబ్ధి పొందింది. చాలా కుటుంబాల ఆర్థిక స్థితిగతులు మారిపోయాయి ఇండియాలో. అమెరికా ప్రభుత్వ నూతన విధానం వల్ల ఇండియా లక్షలాది మంది ఇంజనీర్లను తయారు చేసి అమెరికాకు ఎగుమతి చేయటం భవిష్యత్తులో సాధ్యం కాదు. దేశీయంగానే వారికి ఉపాధి కల్పించడానికి అవసరమైన మౌలిక సౌకర్యాలు ఇండియా కల్పించాల్సి ఉంటుంది. H-1B వీసాలతో ఇప్పటికే అమెరికాలో ఉద్యోగాలు చేస్తున్న వారికి $1,00,000 నిబంధన వర్తించదు. కొత్త దరఖాస్తుదారులకి ఇది వర్తిస్తుంది. వీసా రెన్యువల్ చేసుకునే వారికి పాత రుసుములే వర్తిస్తాయి. ప్రస్తుతం H-1B వీసాలు కలిగి ఉన్న వారిపై ఎలాంటి ప్రభావం ఉండదు. ఇది కొంత ఊరట అని చెప్పుకోవాలి. H-1B visa కోసం తొలిసారిగా దరఖాస్తు చేసేవారు మాత్రమే $1,00,000 చెల్లించాలి. ఈ నెల 21వ తేదీ అంటే నిన్నటి నుంచి ముందు సమర్పించిన వీసా దరఖాస్తులపై ఎలాంటి ప్రభావం ఉండదు. $1,00,000 ఫీజు వారికి వర్తించదని అమెరికా ప్రభుత్వం వెల్లడించింది. 21వ తేదీ తర్వాత సమర్పించే దరఖాస్తులపై మాత్రమే $1,00,000 చెల్లించాలి. ప్రస్తుతం అమెరికా బయట ఉన్న H-1B వీసాదారులు మళ్ళీ తమ దేశంలోకి రావటానికి కొత్తగా వీసా ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. అంటే నిబంధనలో స్పష్టత లేకపోవడం వల్ల చాలామంది భారతీయులు, ఇతరులు గందరగోళానికి గురయ్యారు. విమాన ప్రయాణాల్లో చాలా ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నారు.
$1,00,000 ఫీజు అనేది వన్ టైం ఛార్జీ మాత్రమే. $1,00,000 చెల్లించి పొందిన H-1B వీసాను రెన్యువల్ చేసుకోవడానికి మళ్ళీ $1,00,000 చెల్లించాల్సిన పని లేదు. పాత ఛార్జీలు చెల్లిస్తే సరిపోతుంది. ఇప్పటికే H-1B వీసాలు పొందిన వారు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. వీసా రెన్యువల్స్పై వారిపై అదనంగా ఎలాంటి భారం పడబోదు. 2025లో లాటరీలో H-1B వీసాలు పొందిన వారిపై భారమేమీ ఉండదు. కొత్త భారం. త్వరలో జరగబోయే లాటరీలో పాల్గొనే మొట్టమొదటిసారిగా వీసాలు పొందేవారు $1,00,000 చెల్లించక తప్పదని వివరణ ఇచ్చారు. అంటే ఇది నెక్స్ట్ ఇయర్ 2026లో అమల్లోకి వస్తుంది. అప్పుడు లాటరీ తీసినప్పుడు ఉద్యోగాల ఉపాధి అవకాశాలు స్థానిక అమెరికన్లకు తొలి ప్రాధాన్యం ఇవ్వాల్సినది అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధానం. దీనిని ఎవరు తప్పుపట్టలేరు. కానీ అతను చాలా గందరగోళంగా హఠాత్తుగా ఫ్లాష్ డెసిషన్స్ తీసుకోవటం అనేది కొంత గందరగోళానికి దారితీస్తున్నది. అలాగే ట్రంప్ అధికార యంత్రాంగంలో కూడా ఈ అంశాలపై ట్రంప్ ఆలోచన ధోరణిపై స్పష్టత లేకపోవటం వల్ల గందరగోళ పరిస్థితులు నెలకొంటున్నాయి. అంటే ఆయన మంత్రివర్గము అధికార యంత్రాంగంలో కూడా మాగా తీవ్రవాదులు, మాగా మితవాదులు కూడా ఉన్న విషయాన్ని గమనించాలి. అందువల్లనే ఆ గందరగోళం ఏర్పడుతుంది. విదేశీయులు విచ్చలవిడిగా నియమించకుండా అమెరికా కంపెనీలను నిరుత్సాహపరచాలన్నదే ట్రంప్ ఉద్దేశం. H-1B visa కార్యక్రమం దుర్వినియోగం అవుతోందని దీన్ని అడ్డుకట్ట వేసే దిశగా కొత్త దరఖాస్తులపై $1,00,000 విధించామని కూడా అమెరికా చెబుతోంది. ఈ నెల 21 కంటే ముందు H-1B visa దరఖాస్తులు సమర్పించిన వారు, ఆమె ఆమోదం పొందిన వారు $1,00,000 చెల్లించనక్కరలేదు. H-1B non immigrant వీసాల విషయంలో $1,00,000 అనేది వార్షిక రుసుము కాదని, వన్ టైం ఫీజు మాత్రమేనని, ఈ వీసా కోసం ప్రతి ఏటా $1,00,000 కట్టాల్సిన పని లేదని, మొదటిసారి చెల్లిస్తే సరిపోతుందని, ఆ తర్వాత సాధారణ ఛార్జీలే వర్తిస్తాయని, ఇప్పటికీ H-1B వీసాదారులు ఉన్నవారు ఎప్పటిలాగా నిక్షేపంగా వారి స్వదేశానికి వెళ్ళి రావచ్చునని కూడా అమెరికా యంత్రాంగం స్పష్టం చేసింది. అయితే ఈ సీక్వెన్స్ ఆఫ్ అనౌన్స్మెంట్స్లో కొంత గందరగోళం నెలకొన్నది. $1,00,000 ఫీజు ప్రభావం కేవలం టెక్నాలజీ రంగానికి మాత్రమే పరిమితం కాదు. అమెరికాలో వైద్య సర్వీసులు అందించే వారిలో భారతీయులతో సహా అనేక మంది విదేశీయులు ఉన్నారు. వీరి సంఖ్య 25% పైగానే ఉంది. వారిపై ఎటువంటి ప్రభావం పడుతుందో ఇంకా అమెరికా యంత్రాంగం స్పష్టం చేయలేదు. అది అలా ఉంచితే అమెరికా అత్యంత ప్రతిభావంతులకు అవసరమైన ఉద్యోగాలలోనే కాకుండా దిగువ స్థాయి ఉద్యోగాల్లో కూడా విదేశీయులను నియమించుకుంటున్నారని అమెరికా సామాన్య ప్రజలు ఫిర్యాదు చేస్తున్నారు. ఆ ఫిర్యాదుకు డొనాల్డ్ ట్రంప్ స్పందించక తప్పని పరిస్థితులు ఏర్పడ్డాయి. H-1Bని అధికంగా ఉపయోగించుకునే అగ్రస్థాయి అమెరికన్ కంపెనీలలో Amazon, Google, Microsoft, Meta, Apple, Intel, Accenture వంటి కంపెనీలు ఉన్నాయి. ఇవి కాక కన్సల్టింగ్ కంపెనీలు కూడా H-1B అభ్యర్థులను ఎక్కువగా వినియోగించుకుంటున్నాయి. వారికి $1,00,000 మించి వారికి $1,00,000 నుంచి $2 లక్షల వరకు వార్షిక వేతనాలు చెల్లిస్తున్నారు. భారతీయ కన్సల్టింగ్ కంపెనీలు ఇప్పటికే 50 నుంచి 65% వరకు అమెరికన్లనే ఉద్యోగులుగా నియమించుకుంటున్నాయి. H1B సిబ్బంది మీద ఆధారపడటం తగ్గించి వేశాయి అమెరికాలో. ఇదిలా ఉండగా ఇండియా కోవిడ్ పుణ్యమాని గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్లు విరివిగా అభివృద్ధి చేసుకుంది. స్థానికంగా నైపుణ్యం గల సిబ్బంది దొరకడం ప్రధాన కారణం. భవిష్యత్తులో బహుళజాతి కంపెనీలు ఈ గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ల ద్వారా ఇండియాలోనే అనేక కార్యకలాపాలు నిర్వహించుకోవచ్చు. అసాధారణ ప్రతిభావంతులకు అమెరికా ఎప్పుడూ స్వాగతం పలుకుతుందని డొనాల్డ్ ట్రంప్ చెబుతూనే ఉన్నారు. నిజానికి అమెరికా టెక్నాలజీ రంగంలో ముందుకు పోవటానికి H1B బాగా ఉపయోగపడింది. అమెరికాలో విజయవంతంగా నడుస్తున్న కొత్త కంపెనీలను ఏర్పాటు చేసిన వారిలో సగం మందికి పైగా H1B వీసాల ద్వారానే అమెరికాకు వచ్చిన వారు. వారిలో ఎలాన్ మస్క్ కూడా ఉన్న విషయం తెలిసిందే. $1,00,000 ఫ్రీజు ప్రభావం భారతీయ కంపెనీలపై ప్రభావం చూపటానికి 6 నుంచి 12 నెలల సమయం పట్టవచ్చునని పరిశీలకులు చెబుతున్నారు. ప్రాజెక్టు పనిలో 90 నుంచి 95% పనిని ఇండియా నుంచే చేయగలమని భారతీయ కంపెనీలు ఇప్పటికే నిరూపించాయి. అందువల్ల భవిష్యత్తులో IT కంపెనీల కార్యకలాపాలు మరింత ఎక్కువగా ఇండియాకు తరలి రావచ్చు. అంటే ప్రతి సవాలును అవకాశంగా మార్చుకునే తెలివితేటలు ఉంటే తప్పకుండా అవకాశంగా మారుతుంది. ఇతర దేశాల కంపెనీలకు సేవలు అందించడానికి పరిమితం కాకుండా ఇండియా దేశంలోనే కొత్త టెక్నాలజీలను అభివృద్ధి చేయడానిపై దృష్టి పెట్టాల్సి ఉంటుంది. దీనికి చైనాని నమూనాగా తీసుకోవటం, చైనాతో సత్సంబంధాలు నెలకొల్పటము, చిత్తశుద్ధితోటి చైనాల సరిహద్దులో ఏదో చిన్న చిన్న వివాదాలను పరిష్కరించుకుని చైనాతో టెక్నాలజీ రంగంలోనూ ఇతర రంగాల్లోనూ మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలోనూ సహకరిస్తే India will become another global hub for not only IT but also for manufacturing. America ప్రస్తుతం అనుసరిస్తున్న విధానాల వల్ల అమెరికా తన పోటీతత్వాన్ని కోల్పోయే ప్రమాదం ఉంది. అప్పుడు ఏర్పడే శూన్యతను భర్తీ చేసే అవకాశాలు ఇండియాకు ఉంటాయి. ఇప్పటికే ఆఫ్రికా ఖండంలో చైనా తన పాదముద్రను బలంగా వేసింది. అమెరికా కంటే చైనానే ఆఫ్రికా దేశాలు అంటే ఆఫ్రికా దేశాల అస్మితను, ఐడెంటిటీని గుర్తించడానికి చైనా సిద్ధంగా ఉండటం వల్ల అమెరికా అనుసరించే దుందుడుకు విధానాల నుంచి తమ దేశాలను తాము రక్షించుకోవడానికి గతంలో సామ్రాజ్యవాద శక్తులు చేసిన పీడనను గుర్తు చేసుకుని ఆఫ్రికా దేశాలు చైనా వైపు మొగ్గు చూపుతున్నట్టు వార్తలు వస్తున్నాయి.